ఆనంద భైరవికి అనన్య ఫోన్ చేసి అత్తయ్య గారు కారులో నుంచి ఎలా తప్పించుకోవాలి అని అంటుండగా, ఏముంది అనన్య, చిటుక్కున కారు దిగేసి బాంబు అప్పుడు పేలుతుంది కదా అని విధంగా అనేసరికి, సరే అత్తయ్య గారు నేను వెంటనే కారు దిగేస్తానని చెప్పేసి అనన్య వెర్రితనంతో కారు దిగేసి అంత దూరం పరుగులు తీస్తుంది. అలా హఠాత్తుగా కింద పడిపోయిన తర్వాత దూరం ఉన్న కారు పేలదు. అమ్మయ్య నేను తప్పించుకున్నాను, కారు పేలలేదు కదా అని సంతోషపడుతూ, అత్తయ్య గారు మీరు చెప్పినట్టే కారు పేలలేదు, నేను కారులో నుంచి బయటికి వచ్చాను అత్తయ్య గారు, చాలా thanks అత్తయ్య గారు. ఓసే వెర్రిదానా, కనీసం నీకు బుర్రుందనే ప్లాన్ చేస్తున్నావే, కనీసం ఆ ప్లాన్ ప్రకారం ఎలా నడుచుకోవాలని ముందు ఆలోచించి ప్లాన్ చేయవే వెర్రిదానా. అసలు బాంబు పెట్టిన తర్వాత ఇంత ఇన్ని టూ త్రీ అవర్స్ దాకా పేలకుండా ఉంటుందంటే నీ మెంటల్ అసలు నీకు ఎలా చెప్పనే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు బుర్ర లేదనే అర్థమైందే అత్తయ్య గారు. అంతే కదనే, గట్టిగా ఎందుకు కోరుతున్నావు, చెప్పేది విను. ఎందుకంటే మూడు నాలుగు గంటలు నువ్వు గుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టుగా కారు తిప్పుతూనే ఉన్నావు, మరి మూడు నాలుగు గంటల టైం దాకా ఆ బాంబు పేలకుండా ఉంటుందా? నేను పెట్టింది డూప్లికేట్ బాంబే, నువ్వు రోహిత్ని కిడ్నాప్ చేసి మా అందరినీ గిరికిలు తిప్పేయాలనుకున్నావు, కానీ ఈ ఆనంద భైరవి నిన్ను గిరికిలు తిప్పించిందే వెర్రిదాన. అసలు బాంబు పెట్టిన తర్వాత నువ్వు కారులో నుంచి దిగేంత ఛాన్స్ నీకుంటుందా అంటే అది డూప్లికేట్ బాంబు అని అర్థం కదా. అలాంటి దానివి నీ వెర్రితనంతో అత్తగారు నీ కారులో నుంచి దిగినా అని చెప్పేసి అంటున్నావే. ముందు నీ తెలివి నా మీద కాదే చూపించడం, అధిక తెలివి చూపించి తర్వాత నువ్వు బోలపడడం కాదే. ఇంకొకసారి నాకు తెలియకుండా నువ్వు ఏదో ప్లాన్ చేసి ఏదో చేయాలనుకుంటే ఇదే ఇదే ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణ చేసిపించాను చూడు, ఈసారి కార్లు తిరిగావు, మరోసారి కాళ్ళ కాళ్ళ నడకలతో పాదయాత్ర చేస్తా అని ఈ విధంగా వెంటనే వార్నింగ్ ఇచ్చి కట్ చేస్తుంది ఆనంద. ఆనంద భైరవి, ఈరోజు కావాలని చెప్పేసి కార్లో ఉత్తబాంబు పెట్టించి నన్ను గిరికిలు తిప్పొచ్చావు కదా, ఇంతకింత నీ మీద బదులు తీర్చుకుంటాను. నన్ను ఎంత టార్చర్ పెట్టావో చస్తానేమో అని భయపడ్డాను. కారు ఎక్కడ బ్రేక్ వేయకుండా కారు నడిపాడు. ఇప్పుడు ఇక్కడికి అట్లీస్ట్ నేను ఇంటికి వెళ్ళేసరికి చీకటి పడిపోతుంది. ఇక్కడ సంబరపడిపోతుంటారు కదా వెర్రిది అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. అందరూ సంతోషపడుతుండగా వదిన గారు భోజనం చేసి వెళ్దురు కానీ అని ప్రీతి వాళ్ళ అమ్మని అంటుంది. సరే వదిన గారు అంటుండగా కాంచన ఈ మొహంది ఎక్కడికి వెళ్ళినట్టు, వీళ్ళ ఎంజాయ్కి ఫుల్ స్టాప్ పెట్టి ఏడిపిస్తా అన్నది ఈ పిచ్చిది ఎక్కడికి వెళ్ళినట్టు, ఏదో ప్లాన్ చేస్తా అంటది. ఆఖరికి వచ్చే వరకు దీని కొంపల్లో ఇదే గొయ్యి తవ్వుకొని పడుతుంది. ఇది ఎక్కడుందో పోయి ఫోన్ అని చేద్దాం అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అనన్య చేతిలో డబ్బులు లేవు.
ఇక రావడానికి అలా పాదయాత్ర చేస్తూ వస్తూ ఉంటుంది. ఆనంద భైరవి, ఈరోజు నన్ను నడి రోడ్డు మీద నడిపిస్తున్నావు కదా, ఇంతకింత అని ఇరిటేట్ పడుతూ నడుచుకుంటూ వస్తుండగా ఇది ఎక్కడి పోయినట్టు అని కాంచన అని నీకు ఫోన్ చేస్తుంటుంది. ఎక్కడి పోయావే అసలు, నువ్వు ఏం ప్లాన్ చేస్తావే? ఈడందరూ సంతోషంగా ఉండారు. ఆ ప్రీతి ఉన్ను రోహిత్ బాబు హ్యాపీగా కేక్ కోసి ఉండారు. అసలు నువ్వు ఏం చేస్తా ఉండావు, ఏమున్నది నీకు ఇంత మెదడుందానే అని అంటుండగా, అమ్మ అసలే నేను కోపం మీద ఉన్నాను, ఇప్పుడు నన్ను గెలికావనుకో వచ్చి నిన్ను నిజంగానే షూట్ చేస్తా. ఏందమ్మి ఏం జరుగుండాది ఏంటా అని చెప్పేసి జరిగిన ఫ్లాష్ బ్యాక్ మొత్తం ఆనంద భైరవి ఏం చేసిందో బాంబు పెట్టిన ప్రతి ఒక్కటి చెప్తుంది. ఏమమ్మీ ఏం మాట్లాడుతూ ఉండావు అంటే నువ్వు ఇక్కడ లేవా? లేదు, నేను వచ్చేసరికి చీకటి పడిపోతుంది. ఆనంద భైరవి కావాలని బాంబు కార్లో పెట్టించానని నన్ను పట్టపగలు చూపించింది కదా, వదిలిపెట్టను. అమ్మి ఇలా చేస్తా ఉంటావు, తర్వాత వాళ్ళే గెలుస్తా ఉండదు. అయినా ఇదాన్ని మనకు అవసరమా ఏంది? ఇప్పుడు వాళ్ళు చూడు ఎంత సంతోషంగా ఉన్నారు, అది చూస్తుంటే నాకు ఒళ్ళు మండుగా ఉంది అని అంటుండగా, చెప్తాను చెప్తాను ఆనంద భైరవి, ఈసారి నేను వేసే ఎత్తుగడ ఎలా మామూలుగా ఉండదు. నీకు తెలియకుండానే నిన్ను చావు దెబ్బ కొడతాను. ఈరోజు నాకు చుక్కలు చూపించి చావు దాకా తీసుకెళ్ళావు కదా, నేనేంటో అని నేను చూపెడతాను. పీకావులే. ఏంటి ఏమంటున్నావు? అదే అమ్మి చూపిస్తావులే అని చెప్పేసి అంటున్నా. సరే అమ్మి త్వరగా రా. ఏంటి త్వరగా రావన్నా? నా చేతిలో డబ్బు లేవు, నువ్వు వెంటనే ఆటో బుక్ చేసి లేకపోతే క్యాబ్ బుక్ చేసి పంపించు, సరేనా? ఒకవేళ నేను నడుచుకుంటూ వచ్చేసరికి చీకటి పడిపోతుంది. సర్లే అమ్మి, నువ్వు ఎక్కడున్నావో నాకెట్ట తెలుస్తుంది, నేను అడ్రస్ చెప్తాను, ఇక్కడ కనుక్కొని వెంటనే పంపించు అనే విధంగా అంటూ ఉంటుంది. మరోవైపు ఫంక్షన్ జరుగుతుంది, హ్యాపీగా అందరూ సంతోషపడతాడు. ఇక రోహిత్ను ప్రీతి ఇద్దరు కలిసి హ్యాపీగా వాళ్ళ లైఫ్ను ఎంజాయ్ చేసిన తర్వాత అందరూ గాడ్ బ్లెస్గా ఇక నెక్స్ట్ ఇయర్కి పాపో బాబో ఇంట్లో తిరగాలని చెప్పేసి దీవిస్తూ ఉంటారు. అందరు ఫంక్షన్కి వచ్చిన గెస్టులు అందరూ వెళ్ళిపోతారు. ఇక మరోవైపు ఇక తెల్లారిపోతుంది. అదే అనన్య వచ్చేసరికి ఇక్కడ కాంచన క్యాబ్ బుక్ చేయదు, అనన్య నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఈలోపు హాల్లోకి వచ్చిన అనన్య చూసిన ఆనంద భైరవి అనన్య నిన్ను చూస్తుంటే చాలా జాలేస్తుంది. ఎందుకో తెలుసా? నీ వెర్రితనమో లేకపోతే పిచ్చితనమో అర్థం కాదు, కానీ కొన్ని కొన్ని వాటికి నిన్ను మెచ్చుకోవాలనిపిస్తుంది. దేనికైతే దానికి. రోహిత్ని కిడ్నాప్ చేసావు, బాగానే ఉంది. మరి కిడ్నాప్ చేసేటప్పుడు ప్లాన్ ప్రకారంగా ఎవరికి తెలియకుండా ప్లాన్ చేయాలి. వెర్రి మాటలు నమ్మి దాన్ని నిజమే అనుకొని గబగబా వెళ్ళడం, ఆ తర్వాత బొక్క బోర్ల పడడం, ఇది నీకు కొత్త కావట్లేదనుకో మేబీ. బట్ ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి కథలు పడ్డావనుకో ఈసారి నేను నిన్ను బాంబు పెట్టి చంపుతానని బెదిరించాను. కానీ నిజంగానే ఈసారి నీకు తెలియకుండానే బాంబు పేలేలా కాదు, బాంబు పెట్టి నీకు తెలియకుండానే నిన్ను చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి ఆనందం వెళ్తుంది. ఇక మరోవైపు కాంచన అనన్యని లోపలి తీసుకెళ్ళి కాలు నొక్కుతూ ఆ ఆనందభైరిని వదిలిపెట్టను అని చెప్పేసి ఈ విధంగా పంతం పట్టినట్టు మాట్లాడుతూ ఉంటుంది. తెల్లారుతుంది కదా, ఎదురుగా శరణ్య ఫోటో ఉంటుంది టేబుల్ దగ్గర. దర్శన్ శరణ్యకు ఎలాగైనా తన మనసులో మాట చెప్పాలని అనుకుంటూ ఉంటాడు. ఆ ఫోటో తీసుకొని, ఎన్ని రోజులు నేను చాలా పొరపాటు చేశాను, చాలా బాధ పెట్టాను. ఈ బాధకు ప్రతిఫలం నీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను. దేనికైతే దానికి నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుంది శరణ్య, నిన్ను చూస్తుంటే అచ్చం మా అమ్మని చూసినట్టుగా అనిపిస్తుంది, ఎంత ముద్దొస్తున్నావో అని చెప్పేసి ఆ ఫోటోకి ముద్దు పెడుతూ ఉంటాడు. ఈలోపు కాఫీ పట్టుకొని శరణ్య గదిలోకి వస్తుంది. ఏమండి కాఫీ అంటుండగా అమ్మో శరణ్య వచ్చిందని ఫోటో వెనకాల పెట్టుకుంటాడు. అలా ఎడమ చేత్తో కాఫీ తీసుకుంటుండగా, అదేంటండి ఇలా ఒక్క చేత్తో తీసుకుంటున్నారు, ఆ చేయి పట్టరా, ఈ చే ఈ చేయిలో పెట్టు, ఇలా తాగేస్తాను. అవునా అని చెప్పేసి సరే అని చేతిలో కాఫీ పెడుతుంది. అలా బెడ్షీట్ మార్చుతుండగా అక్కడ నా ఫోటో ఉండాలి కదా, ఫోటో ఏమైనట్టు? ఏమో నాకేం తెలుసు. అమ్మో ఇప్పుడు నా చేతిలో ఫోటో చూస్తే ఏమంటుందో. అది కాదండి ఇక్కడే పెట్టాను కదా, నాకు తెలియదు కదా ఫోటో అని అటు ఇటు చూస్తుండగా దర్శన్ కాఫీ తాగుతూ వెనకాల ఫోటో పట్టుకుంటాడు. ఆ ఫోటో శరణ్య చూస్తుంది. ఇదేంటి నా ఫోటో పట్టుకొని నాకు ఫోటో తెలియదని చెప్పేసి అడుగుతున్నాడేంటి, ఎందుకు నా ఫోటో పట్టుకొని లేదని ఎందుకు అంటున్నాడు? అదేంటండి మీ చేతిలో నా ఫోటో ఉంది కదా, ఏంటి నా చేతిలోనా అని. ఓ అవును కదా, నా చేతిలో నీ ఫోటో ఉంది కదా, నిజమే కదా, ఓ మర్చిపోయాను, ఇందాక కింద పడిపోతుంటే చే పట్టుకున్నాను శరణ్య, అంతే అంతే, నా చేతిలో ఉన్న ఫోటో మర్చిపోయాను, అయ్యో ఇదిగో ఇదిగో ఆడ టేబుల్ మీద పెట్టు అని కాఫీ తాగి ఇక వెంటనే వాష్రూమ్లోకి వెళ్తాడు. ఇదేంటినే ఇలా తొందరపడుతున్నాడు, మామూలుగా ఫోటో గురించి అడిగితే ఏమో అని ఈ విధంగా అనుకుంటూ అక్కడి నుంచి శరణ్య కూడా వెళ్ళిపోతుంది. వాష్రూమ్లోకి వెళ్ళిన దర్శన్ ఎలాగైనా శరణ్యకు నా మనసులో మాట చెప్పకుండే అబ్బో ఇలా కరెక్ట్ కాదు, ఖచ్చితంగా శరణ్యను ప్రేమిస్తున్న విషయం చెప్పాలని నిర్ణయించుకుంటాడు. మరి దర్శన్ శరణ్యను ప్రేమిస్తున్న విషయం చెప్తాడా లేడా అనేది తెలుసుకుందాం.